ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీల మేరకు చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తొలి రోజే 5 కీలక హామీలపై సంతకాలు చేయడంపై రాష్ట్ర వ్యాప్తంగా హర్షం వ్యక్తమవుతోంది. తొలి సంతకం మెగా డీఎస్సీపై పెట్టడంపై నిరుద్యోగ యువత సీఎం చిత్రపటానికి పాలాభిషేకాలతో కృతజ్ఞతలు తెలిపారు.
చంద్రబాబు చేసిన 5 సంతకాలపై రాష్ట్ర ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గుంటూరు జిల్లా పెదకాకాని మండలం తక్కెళ్లపాడులో తెదేపా శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. గ్రామంలోని ఎన్టీఆర్ విగ్రహానికి క్షీరాభిషేకం చేశారు. డీఎస్సీ ద్వారా నిరుద్యోగులకు ఊరట కలిగించారని, సామాజిక భద్రతా పింఛన్లతో వృద్ధులు, వికలాంగులకు ఎంతగానో మేలు జరుగుతుందన్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు తీసుకున్న మొదటి రోజే 5 హామీలు అమలు చేయటంపై కూటమి నేతలు సంతోషం వ్యక్తం చేశారు. పెందుర్తి నియోజకవర్గం సబ్బవరంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేశారు. చంద్రబాబు, పవన్ చిత్రపటాలకు పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలిపారు.
రాక్షస పాలన పోయి ప్రజాపాలన వచ్చింది. చంద్రబాబు గారు గెలవటం అనేది మాకు ఎంతో సంతోషదాయకంగా ఉంది. మాలాంటి పిల్లలు ఎంతో మంది ఉద్యోగ అవకాశాలు లేక రాజధాని ఈ విధంగా అయిపోయి వలస బతుకులు అయిపోయినాయి. అట్లాంటి వలస బతుకులు లేకుండా ఈరోజు చంద్రబాబు గారు రాగానే ప్రతి మొదటి సంతకాలు 5 దీనిపైన పెట్టారు. అట్లానే వృద్ధులకు పెన్షన్ పెంచడం, వృద్ధులను పక్కన పెట్టకుండా వారికి కల్పించడం అనేది చాలా సంతోషంగా ఉంది.
పెన్షన్ పెంచడం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో చాలా మేము ఆనందంగా ఉన్నాను. మాకు పండుగ వచ్చినట్లుంది, దీపావళి వచ్చినట్టుంది. నరకాసుర వధ చేసుకుని దీపావళి ఎలా చేసుకుంటామో అలాగే ఒక దీపావళి కన్నా ఎక్కువగా చేసుకున్నాం మేము. చాలా ఆనందంగా ఉంది మాకు.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య కార్యాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్రపటానికి తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాలాభిషేకం చేశారు. పింఛన్ల పెంపుపై లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేశారు. త్వరలోనే సూపర్ 6 హామీలు కూడా అమలు చేస్తామని ఎమ్మెల్యే తెలిపారు. ఏపీ నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో విజయవాడలో మెగా డీఎస్సీని స్వాగతిస్తూ చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్, అచ్చెన్నాయుడుకు ధన్యవాదాలు చెబుతూ నిరుద్యోగ యువత సంబరాలు జరుపుకున్నారు. ఇచ్చిన మాట చంద్రబాబు నిలబెట్టుకున్నారంటూ నిరుద్యోగులు, యువత హర్షం వ్యక్తం చేశారు. మెగా డీఎస్సీపై సంతకం చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ తిరుపతిలోని ఎస్వీయు పరిపాలనా భవనం ఎదుట చంద్రబాబు చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు.
అంటే గత ప్రభుత్వంలో మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి చాలా మందికి చెప్పారండి. మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి మేము అనుకున్నాం. డిగ్రీ తర్వాత ఉద్యోగాలు ఏం రాలేదు. డిగ్రీ తర్వాత ఉద్యోగాలు లేనందువల్ల చాలా మంది పీజీ చేయడం జరిగింది. పీజీ తర్వాత ఉద్యోగాలు వస్తాయని కోరుకుంటున్నాం. కరెక్ట్గా మేము పీజీ అయ్యే సిచ్యువేషన్లో మాకు ఈ ప్రభుత్వం రావడం చాలా సంతోషంగా ఉంది. ఉద్యోగాలు కల్పిస్తారని, నిరుద్యోగ స్థితి నుంచి మమ్మల్ని బయటపడేస్తారని, మా కుటుంబాలన్నీ సంతోషంగా ఉండడానికి సహాయపడతారని కోరుకుంటున్నాం.
ప్రభుత్వ ఉద్యోగాలు నోటిఫికేషన్లు అయితే ఎక్కడా లేవు. ప్రైవేట్ ఇండస్ట్రీస్ అసలు మన ఏపీలో లేవు. చెయ్యాలంటే పక్క రాష్ట్రాలకు వెళ్ళాలి.
కాబట్టి ఈ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఇస్తుందని హోప్ అయితే ఉంది. మెగా డిఎస్సి వదిలారు కదా ఇప్పుడు, అలానే IT అన్ని ఇండస్ట్రీస్లో మంచిగా డెవలప్ అయితే అవుతుందని హోప్ ఉంది.